అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలో మనము ఋత్వం దీర్ఘంతో వచ్చే కొన్ని గుణింత అక్షరాలు నేర్చుకున్నాం కదండి. అయితే ఈరోజు మరికొన్ని గుణింత అక్షరాలను పిల్లలకు నేర్పిద్దాం. మనం నేర్చుకొని పిల్లలకు నేర్పిద్దాం. అంటే ఏ విధంగా చదవాలి అనేది ఖచ్చితంగా పిల్లలకు రావాలండి. కాబట్టి నేను ఈ వీడియో అయితే పిల్లల కొరకు వాళ్ళు చక్కగా చదవడానికి హెల్ప్ అవుతుందని నేను చేస్తున్నానండి. మరి మీరందరూ కూడా పిల్లలకు నేర్పించండి. మనము కా నుండి నా వరకు నేర్చ నేర్పించామండి పిల్లలకు. ఈరోజు టా టా నుండి నేర్పిద్దాం. టాకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, ఠాకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, డాకృత్వం దీర్ఘం ఇస్తే డ్రూ. సారీ, ఇవి నేర్పించామండి పిల్లలకు మనము. హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు ప్రీవియస్ వీడియోలో ఋత్వం దీర్ఘంతో వచ్చే కొన్ని గుణింతాక్షరాలు అయితే నేర్పించాం కదండి. ఈరోజు మరికొన్ని గుణింతాక్షరాలు పిల్లలకు నేర్పించడానికైతే వీడియో చేశానండి. మరొకసారి పిల్లలందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి. మీరు ఒక్కసారి చూడండి, మీ పిల్లలకు నేర్పించండి. మనము కా నుండి నా వరకు నేర్పించాం కదండి. ఈరోజు తా నుండి నేర్పిద్దాం. తకృత్వం దీర్ఘమిస్తే త్రూ, థాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, దాకృత్వం దీర్ఘమిస్తే ద్రూ, ధాకు రుత్వం దీర్ఘమిస్తే ధ్రూ, నాకు రుత్వం దీర్ఘమిస్తే నృ, పాకృత్వం దీర్ఘమిస్తే ప్రూ, పాకృత్వం దీర్ఘమిస్తే భ్రూ, బకృత్వం దీర్ఘమిస్తే బ్రూ, భాకృత్వం దీర్ఘమిస్తే భ్రూ, మాకృత్వం దీర్ఘమిస్తే మృ, యాకృత్వం దీర్ఘమిస్తే ఇరు, రాకృత్వం దీర్ఘమిస్తే రూ, లాకృత్వం దీర్ఘమిస్తే రూ. ఇవ్వండి. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తానండి. తకృత్వం దీర్ఘమిస్తే త్రూ, థాకృత్వం దీర్ఘమిస్తే త్రూ, దకృత్వం దీర్ఘమిస్తే ద్రూ, ధాకృత్వం దీర్ఘమిస్తే ద్రూ, నకృత్వం దీర్ఘమిస్తే నృ, పాకృత్వం దీర్ఘమిస్తే ప్రూ, భాకృత్వం దీర్ఘమిస్తే ప్రూ, బాకృత్వం దీర్ఘమిస్తే బ్రూ, భాకృత్వం దీర్ఘమిస్తే భ్రూ, మకృత్వం దీర్ఘమిస్తే మృ, యాకృత్వం దీర్ఘమిస్తే యృ, రాకృత్వం దీర్ఘమిస్తే రూ, లాకృత్వం దీర్ఘమిస్తే రూ. ఇవండి. ఇవి ఖచ్చితంగా మీ పిల్లలకు చదవడం అయితే నేర్పించండి. ఓకేనా అండి? మరి కొన్ని మరొక వీడియోలో మనం చూద్దామండి మరికొన్ని గుణింతాక్షరాలను. ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి.